ఎంత మేరకు పోలైందో పోలింగ్ శాతం ఇప్పుడు 2024 కూడా ఇంచుమించుగా రమారమి అంతే పర్సంటేజ్ తో ఉన్నటువంటి పరిస్థితి. అయితే అప్పుడు ఏ రకంగా అయితే అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చారని చెప్పేసి మనము ఆ రోజు ఎక్స్పెక్ట్ చేసామో, అలాగా ఇప్పుడున్నటువంటి ఓటును చూసినప్పుడు ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా ఇంత పెద్ద ఎత్తున మరి పోలింగ్ జరిగిందని చెప్పేసి మేమైతే భావిస్తా ఉన్నాం. కారణం ఏంటంటే గతంలో ప్రభుత్వాలకి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వానికి భిన్నమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఎందుచేతనంటే గతంలో ప్రభుత్వాలు ఎప్పుడు కూడా సంక్షేమాన్ని అందించే విషయంలో అంత పెద్ద ఎత్తున సంక్షేమం చేసినటువంటి పరిస్థితి లేదు. ఏదో చిన్న చిన్నపాటి పథకాలతోనే వాళ్ళు సరిపెట్టారు తప్ప ఇవాళ ప్రజలకి నేరుగా ప్రభుత్వం నుంచి మరి సంక్షేమాన్ని మరి నగదు రూపంలో అందించడం అనేది మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే జరిగింది. అందుచేత ఏంటంటే ప్రజలందరూ కూడా మళ్ళీ ఇలాంటి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా పేద కుటుంబాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఉన్నత స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి అని చెప్పేసి పేదలందరూ కూడా మరి ఈ ప్రభుత్వంకి మద్దతు తెలపాలనేటువంటి ఆలోచనతో ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగిందని చెప్పేసి మేమైతే అభిప్రాయపడతా ఉన్నాం. మరి నిజంగా కూడా మనం గతానికి ఇప్పటికీ పోల్చుకున్నప్పుడు 5 సంవత్సరాల కాలంలో ఎప్పటి వరకు కూడా ఏ నాయకుడు ఏ పార్టీ కూడా అనుకూలమైనటువంటి ఓటు మాకు వేయండి అని అడిగినటువంటి స్థితి ఇప్పటిదాకా లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు పాజిటివ్ ఓటింగ్ అంటే నా ప్రభుత్వానికి నేను ఈ పని చేశాను, మీకు ఈ రకాలైనటువంటి బెనిఫిట్ పొందారు మీరు, అందుకని నాకు ఓటు వేయండి అన్న పరిస్థితి అది ఎప్పుడూ లేదు. ఆయన 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన తర్వాత కూడా ఏ రోజుని నేను ప్రజల కోసం పనిచేశాను లేకపోతే ఈ రాష్ట్రం కోసం పనిచేశాను కనుక నాకు ఓటు వేయండి అన్న పరిస్థితి లేదు. నేను ఇంకా ఏదో చేస్తాను ఏదో చేస్తాను ఏదో చేస్తానని మాట్లాడటమే తప్ప నేను ఇవి ఇవి చేస్తాను నాకు ఓటు వేయండి అంటమే తప్ప నేను ఇవి చేశాను కనుక నాకు ఓటు వేయండి అన్న స్థితి అయితే లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో మరి నిజంగా కూడా నేను చేసినటువంటి సంక్షేమం మీకు లబ్ధి మీరు పొందితేనే నాకు ఓటేయండి అని అడిగినటువంటి గనుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో మన ఆయన ఓపెన్ గా అడిగాడు, ఇందులో మన దాపరికం ఏమీ లేదు. అందుచేత ఏంటంటే ఓటింగ్కి వచ్చారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓటింగ్కి వచ్చారని మేమైతే అభిప్రాయం.
నాగేశ్వరరావు గారు, ఇక్కడ ఒక పాయింట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి అంటే సీఎం చెప్తున్నటువంటి కామెంట్స్ ప్రకారం ఒకవేళ అనుకూలంగా తీర్పు వచ్చింది అనుకోండి, మీరు ఏదైతే 175 why not 175 మొన్నటి వరకు అంటే ఎలక్షన్స్కి ముందు 2 రోజుల ముందు కూడా అదే మాట స్టిక్ అన్నారు, ఎందుకు రాకూడదు, ఎందుకు కాకూడదు, తప్పకుండా వచ్చి తీరాల్సిందే అనే మాట మీదే ఉన్నారు. మనకి పోలింగ్ పర్సంటేజ్ ఎందుకంటే గతంలో 151 కూడా ఎవరు అనుకోని స్థాయిలో వచ్చున్నాయి కాబట్టి ఇప్పుడు అదే స్థాయిలో పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది కాబట్టి ఏమో 151 అది 170యా లేదంటే అది అధికార పార్టీకి ఎడ్జ్ అవుతుందా, గతంలో మాదిరిగా అధికార పార్టీ మీద వ్యతిరేకత? ఎందుకంటే మీరు చెప్తూ ఉన్నారు సీఎం ప్రతిసారి మా వల్ల ఏదైనా మీకు జరిగితేనే ఒక పాట కూడా బాగా ట్రెండ్ అయింది ఏపీలో, ఏదైనా జరుగుంటే ఓటేయమని చెప్పి నాయకుడు ఎవరున్నారు ఒక జగనన్న తప్ప అని. సో దాని ప్రకారం చూసుకుంటే ఒకవేళ ఓటరు మీ వైపు లేరు అనుకుంటే అది మీ మీద నెగిటివ్ అని అంగీకరిస్తారా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఎలాగంటే అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ తో పాటు ఈ ప్రభుత్వ అనుకూలత అనేది కూడా మేము ఉంటుందని చెప్పేసి గట్టిగా అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుచేతనంటే ఎవరైనా మరి వాస్తవంగా ఎవరు వాళ్ళకి మేలు చేశారనేది ఖచ్చితంగా చూస్తారు. అందులోకి ఆంధ్ర రాష్ట్రంలోనూ మన ప్రాంతంలో ఎట్లా ఉంటుందంటే నార్త్ కన్నా మన సైడ్ ఎట్లా ఉంటుందంటే ఎవరైనా మనకి సహాయం చేస్తే వాళ్ళని గుర్తుంచుకునేటువంటి స్వభావం మనకు బాగా ఎక్కువ ఉంటుంది ఆంధ్ర ప్రాంతంలో. అందుచేతన ఏంటంటే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మనం లబ్ధి పొందాం కనుక అట్లాంటి ప్రభుత్వాన్ని మనం తీర్చుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రజలు ఉన్నారు. అలాగే ఆ రకమైనటువంటి విధానంతో ముందుకెళ్లే ఇందులో భాగంగానే ఎంత ఓటింగ్ వచ్చిందని చెప్పేసి మేము అనుకుంటాము. 100కి 100% అది ప్రభుత్వానికి అనుకూలమైన ఓటు. ఒకవేళ నిజంగా కూడా ప్రభుత్వం మా పథకాలు నిజంగా కూడా అది ప్రజలకి మరి నచ్చకుండా ఉండి ఉన్నట్లయితే వ్యతిరేకంగా వేసే అవకాశం ఉంది. కానీ అలాంటి వ్యక్తి ఇక్కడ కనపడట్లేదని మేము అభిప్రాయపడతాం.
ఓకే, పథకాల మీదే మొత్తంగా ఫోకస్ పెట్టున్నారు. ఎందుకంటే మిగిలిన అంశాలు కూడా ఉంటాయి కదా. క్యాపిటల్ లేకుండా ఉంది, ఇంతకుముందు నాగార్జున గారు చెప్పిన విధంగా క్యాపిటల్స్, హోదా, మద్యపాన నిషేధం, ఇవన్నీ కొన్ని క్రియాశీలక అంశాలు ఉన్నాయి కదా.
మేడం ఇప్పుడు ఇవన్నీ అవునండి, అవును. ఇప్పుడు మీరు మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు ఎలాగంటే క్యాపిటల్ లేదు అనే దానికన్నా చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి క్యాపిటల్ ఎవరి కోసం తీసుకున్నారనేది కూడా ప్రజలు ఆలోచించారు.
తప్పకుండా.
అసలు అక్కడ నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం తీసుకున్నారా, లేకపోతే ఆయన వ్యక్తిగతంగా ఆయనకి సంబంధించినటువంటి కులానికి సంబంధించినటువంటి వాళ్ళ కోసం అక్కడ అమరావతి అనేటువంటి దాన్ని మరి బూచిగా చూపించి ఆస్తులు సంపాదించుకున్నారు ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు, రాష్ట్రంలో 3 ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తాను, అందులో భాగంగా విశాఖపట్నం తీసుకుంటాం, అలాగే అమరావతిని మనమే
ఒకవేళ అది నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పటికీ కూడా 15 years అయినా రాష్ట్ర విభజన జరిగి అది ప్రాసెస్లో 3 క్యాపిటల్స్ అనేది జరుగుతుందా లేదా అనేది చెప్పలేము. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మనం 2029లోకి వచ్చినా సరే ఇదే ప్రాసెస్ నడుస్తుందేమో ఒకవేళ జరిగే పరిణామాల్ని.
నాగేశ్వరరావు గారికి ఒక విషయం గుర్తు చేయాలండి.
నాగేశ్వర గారు ఒక ప్రశ్న అంట నాగార్జున గారి దగ్గర నుంచి. ఎస్ నాగార్జున గారు.
నాగేశ్వరరావు గారు, మీరు చాలా చక్కగా, అంటే మిగతా వైసీపీ నాయకుల కంటే భిన్నంగా చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా మాట్లాడారు.
ఎస్.
ముందుగా అభినందిస్తున్నాను మిమ్మల్ని. అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేలు చేస్తే మంచి చేస్తే మర్చిపోరు అనేటువంటిది ఒకటి అన్నారండి. దాంట్లో మీతో నేను విభేదిస్తున్నాను. ఎందుకంటే 10,000 రూపాయల ఉద్యోగం దొరకటమే కష్టంగా ఉన్న రోజుల్లో IT jobs తీసుకొచ్చి హైదరాబాదు సైబరాబాద్ నిర్మించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో చిత్తుగా ఓడించారు.
కూడా సైబరాబాద్ నిర్మించ
అలాగే ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాగేశ్వరరావు గారు నన్ను చెప్పనివ్వండి. అలాగే ఎలక్షన్ ముందు 10,000 రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పేసి అని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారిని చిత్తుగా ఓడించి మీకు 151 ఇచ్చారు. అలాగే బీజేపీ గవర్నమెంట్ కనుక వాజ్పేయి గవర్నమెంట్ని తీసుకుంటే నేషనల్ హైవేస్ అనేవి కలగా మిగిలిపోతాయి, మనం అసలు నేషనల్ హైవేస్ చూడగలుగుతామా 4 లేన్ 6 లేన్ అనుకుంటే బ్రహ్మాండంగా చేసినటువంటి వాజ్పేయి గారిని ఓడించి స్కాముల్లో ఉందని చెప్పేసి అని అపప్రద మూట కట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో మంచి చేస్తే నాకు మంచి వేస్తారు జనాలు అనేటువంటిది అది ఫార్ములా తప్పుతుందండి. ఎందుకంటే జనాల ఆకాంక్షలు అనేటువంటివి పెరుగుతూ పోతూ ఉంటాయండి, దానికి లిమిట్ లేదు. మనం అలా ఇస్తూ పోతూ ఉంటే వాళ్ళు తీసుకోవడానికే ఎక్కువ మొగ్గు చూపిస్తారు. కాబట్టి కొంచెం ఇదొకటి మీరు గమనించుకోండి. రేపు ఎటు తిరిగి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలుస్తోంది జనాల యొక్క అది అంత విశ్వాసంగా ఉంటారని అయితే నేను నమ్మట్లేదండి.
తెలుస్తుంది నాడి, ఓటర్ నాడి అనేది ఏ విధంగా ఉందో తెలుస్తుంది. ఎస్ నాగేశ్వరరావు గారు, ఏదైనా క్లారిటీ?
ఓకే, అంటే జనరల్ గానండి ఇప్పుడు నాగార్జున గారు చెప్పినట్లుగా ఇప్పుడు ప్రజలకు ఖచ్చితంగా ఓటర్లకి కానీ ప్రజలకు కానీ మరింత మెరుగైనటువంటి విషయాన్ని ఎవరు అంటే మనకు మరింత ఎవరు మెరుగైనటువంటి అవకాశాలు కల్పిస్తారు, లేకపోతే మన అవసరాలను ఎవరు తీరుస్తారని ఆలోచించడంలో జనరల్ గా ఖచ్చితంగా అందరూ ప్రజలందరూ అదే బాటలో ఉంటారు. అయితే ఇక్కడ నమ్మకము, విశ్వాసం అనేటువంటి అంశాలు కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలండి. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా ఏది చెప్పినా కూడా ఆయన అమలు చేయడు అనేది ఒక ఇది కింద మన ప్రజలందరికీ తెలిసింది. ఎందుకంటే 2014లో ఆయన 640 హామీలు ఇచ్చాడు, కనీసం 6 హామీలు అమలు చేయడా. అదే 2019 జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నవరత్నాలు కానివ్వండి, దానికి అడిషనల్ గా అనేక పథకాలు ఆయన చెప్పినవన్నీ కూడా అమలు చేయడం జరిగింది. ఒక్క ఈ మన మద్యపాన నిషేధం అనేటువంటి అంశం తప్ప మిగిలిన మొత్తం 99% ఆయన అమలు చేయడం జరిగింది. అందుచేత ఏంటంటే విశ్వసనీయత అనే అంశం వచ్చినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు తప్ప.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారండి. Job calendar, mega DSC, CPS రద్దు, ఇది చెప్పుకుంటూ పోతే కొన్ని అంశాలు ఉన్నాయి మేనిఫెస్టోలో పెట్టినవి కూడా చేయలేనివి.
hello
అందుకే 100% కాకుండా ఒకవేళ మద్యపాన నిషేధం అయితే కనుక 99.98 95 చెప్పేవారేమో.
మెగా డిఎస్సీలో
ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుని 1% అనేది లెస్ చేసి చెప్తున్నారు. ఎస్ నాగేశ్వర గారు, ఒక నిమిషం అండి, డిబేట్లో ఇంకా చాలా మంది ప్యానల్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి.
మెగా డిఎస్సీ ఇచ్చారు మేడం, 6,000 టీచర్ ఉద్యోగాలు ఇచ్చారు.
నేను మెగా డిఎస్సి అని అడుగుతున్నా, జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడుతున్నా, ఉద్యోగాల గురించి, సచివాలయ జాబ్స్ గురించి, వాలంటీర్స్ జాబ్స్ గురించి నేను క్వశ్చన్ చేయట్లే.
డిఎస్సి అనౌన్స్ చేసి అదే ఇప్పుడు 98 డిఎస్సీ కూడా క్లియర్ చేశారు మేడం, 98 డిఎస్సీని కూడా క్లియర్ చేశారండి.
జాబ్ క్యాలెండర్ ఇచ్చేదైతే ఇచ్చే విధానం ఉందో దాని ప్రకారం ఇచ్చినటువంటి ప్రాసెస్. ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 98 డిఎస్సీని కూడా క్లియర్ చేశారండి.
ఓకే ఓకే అండి.